Hello hi, welcome back to my channel Pushpa Venkat Talks. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు నేను హెన్న పెట్టుకుందామని మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఇది న్యాచురల్ హెన్న అనమాట, బ్లాక్ హెన్న. సో మనకు మామూలుగా వైట్ హెయిర్స్ కానీ, హెయిర్ ఫాల్ కానీ, డాండ్రఫ్ ఇవన్నీ మనకు ఉంటుంటాయి కదా. ఇప్పుడు మార్కెట్లో చాలా రకాల ప్రోడక్ట్స్ అనేది వచ్చేసాయి. వాటిని యూజ్ చేయడం వల్ల కొంచెం మనకు సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో అందుకోసమే మనకు న్యాచురల్గా ఏదైనా మనం హెన్నా లాంటిది వాడితే కొంచెం మంచి బెనిఫిట్స్ అనేది ఉంటాయి. హెయిర్ గ్రోత్ ఉంటుంది, బట్ హెయిర్ ఫాల్ అనేది లాస్ అవ్వకుండా ఉంటుంది, డాండ్రఫ్ ఇవన్నీ కంట్రోల్లో ఉంటాయి అన్నమాట. మనకు దురద అలాంటివి ఏమన్నా లేకుండా, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకు నీట్గా అనేది, మనకు ఉన్న జుట్టు అయినా నీట్గా అనేది ఉంటుంది. బట్ మనకు ఏంటంటే కొంచెం వైట్ హెయిర్స్ రాగానే అమ్మో అనేసి ఫాస్ట్గా వెళ్ళేసి ఏదైనా ఒక ప్రోడక్ట్ తెచ్చుకొని మనం యూజ్ చేస్తూ ఉంటాము. సో ఆటోమేటిక్గా హెయిర్స్ బ్లాక్ అవ్వడానికి ఇవన్నీ చాలామంది బాయ్స్, లేడీస్ కూడా ఎవ్రీథింగ్ ఎవరైనా వాడుతున్నారు. సో బట్ అవన్నీ వాడడం కన్నా సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ రావడం మనం చూస్తూనే ఉంటాము. సో బట్ ఇట్లా న్యాచురల్గా మనకు హెన్న అనేది మన హెయిర్కు మంచి ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుందనేది నా ఒపీనియను. బట్ నేనైతే ఎక్కువ కొంచెం హెన్నాని ప్రిపేర్ చేస్తాను. సో ఎప్పుడైనా నాకు హెయిర్ అనేది బాగా డల్ అనిపించినప్పుడు, కొంచెం హెయిర్ ఫాల్ అనేది నాకు చాలా ఉంటుంది. బట్ థింక్ అవన్నీ కొంచెం కంట్రోల్లో ఉండాలంటే కొంచెం నేను కూడా ఏదైనా మెయింటైన్ చేయాలని చెప్పేసి నేను చాలా రోజుల నుంచి కొంచెం హెన్ననే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకేమీ ఎక్కువగా వాడట్లేదు హెన్న. నాకు కొంచెం వీలున్నప్పుడు హెన్న అనేది నేను వాడుతున్నాను. సో బట్ ఈరోజు నేను కొంచెం ఫ్రీగా ఉన్నాను, పిల్లలు కూడా ఒక స్కూల్కు అనేది హాలిడే కాబట్టి, కొంచెం సండే కాబట్టి వాళ్ళు ఇంట్లోనే ఉంటున్నారు, నాకు కొంచెం టైం దొరుకుతుంది అని కొంచెం ఈరోజు కొంచెం లేట్గా అనేది లేవడం జరిగిందనమాట. సో బట్ అందుకోసమే కొంచెం హెన్న పెట్టుకుందాం, హెయిర్ కూడా బాగా డల్ అయిపోయిందని చెప్పేసి నేను హెన్నాని ప్రొవైడ్ చేస్తున్నాను. సో నేను ఇక్కడ న్యాచురల్ హెన్న అనేది వాడతాను. సో హెన్న అంటే నేను కొంచెం డికాషన్ అంటే కొంచెం వాటర్లో కొంచెం కాఫీ పొడి, సారీ టీ పొడి ఇవన్నీ వేసేసి బాగా మరిగిస్తానంట. ఫస్ట్ థింగ్ మరిగించిన తర్వాత నేను ఈ హెన్న పౌడర్ అనేది ఇందులో మిక్స్ చేసేసుకుంటాను. ఇలా మిక్స్ చేసుకొని ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను అవన్నీ ఏమి యాడ్ చేయకుండా ఓన్లీ లెమన్ ఒకటే స్కిప్ చేసేసి ఓన్లీ హెన్న ఒకటే ప్రొవైడ్ చేస్తాను అనమాట. అది నేను మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్నాను. మరీ తిక్కువ లేకుండా మరీ పల్చ లేకుండా మీడియం సైజులో మనం మిక్స్ చేసేసుకొని ఇలా మనకు హెయిర్కి అనేది బాగా అప్లై చేసుకోవాలి. ఇలా 2 లేయర్స్గా తీసుకొని నీట్గా మనం అప్లై చేసుకుంటే ఒక 1 అవర్ వరకు అలాగే వదిలేసిన తర్వాత బాగా డ్రై అయిపోయిన తర్వాత మనం హెడ్ బాత్ అనేది చేసుకుంటే మనకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. బట్ హెయిర్ ఫాల్ అనేది మెయిన్గా కంట్రోల్లో ఉంటుందన్నమాట. సో అందుకోసమే నేనైతే నాకు హెయిర్ ఫాల్ గ్రోత్ నాకు ఇంకా చాలా ఇయర్స్ నుంచి ఇలాగే చిన్న జుట్టు అనేది మెయింటైన్ చేస్తున్నాను. అది పెరిగినా కూడా మనం ఇంకా అది ఇది వేసి కట్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇంకా అది అలాగే నేను అంతనే ఉంచేసుకుంటున్నాను. బట్ కొంచెం హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్లో ఉంటుంది. నాకు డాండ్రఫ్ అనేటివి ఎలాంటివి ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఏవి లేవు కాబట్టి కొంచెం హెయిర్ ఫాల్ కోసం నేను ఇలా హెన్న అనేది వాడుతున్నాను అన్నమాట చాలా రోజుల నుంచి. సో నేను ఇక్కడ చిన్న చిన్న లేయర్గా తీసుకొని నేను హెన్న అనేది పెట్టుకుంటున్నాను. బట్ హ్యాండ్స్కి కొంచెం కవర్ అనేది అప్లై చేసుకుందాము, యాడ్ చేసుకొని పెట్టుకుందాం అనుకున్నాను. అలా అందుకోసమే నేను కవర్ అనేది కూడా తీసుకున్నాను. సో చూసారు కదా, పక్క చైర్ పైన కవర్ కూడా ఉంది. సో బట్ ఆ కవర్ కూడా హ్యాండ్కి పెట్టుకుంటే అంత కంఫర్టబుల్గా ఉండదు అనమాట, అన్కంఫర్టబుల్గా ఉంటుంది. సో కంఫర్ట్గా ఉండాలంటే మన హ్యాండ్తోనే మనకు ఇష్టమైనట్టు ఇలా లేయర్ లేయర్లుగా మూవ్ చేసుకుంటూ మనం పెట్టుకుంటే కొంచెం బెటర్గా ఉంటుందని చెప్పేసి నేను ఇలా హ్యాండ్తోనే అప్లై చేసుకుంటున్నాను. సో కొంచెం టైం అనేది పడుతుంది ఇలా చేసుకోవడం వల్ల. నేనైతే కొంచెం ఫాస్ట్గానే అప్లై చేసుకున్నాను. బట్ ఇంకా టైం అనేది ఉంటుంది అనేది మా పిల్లలు ఇంకా పడుకున్నారు, మా వారు కూడా అందరు పడుకున్నారు. నేనే కొంచెం లేచేసి ఇంకా అంతా క్లీనప్ అని చేసుకొని ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఇంకా ఇలా హెన్న అనేది పెట్టుకుంటున్నాను అనమాట. మార్నింగే నేను హెన్న పెట్టుకొని ఇంట్లో పనులు, టిఫిన్లు, పిల్లల్ని లేపి స్నానాలు అవన్నీ చేయించేలోపు ఆల్మోస్ట్ డ్రై అయిపోతుంది. దీనికోసం టైం అనేది సపరేట్గా నేను కేటాయించలేను, ఎందుకంటే ఇంకెలాగో పనులు ఉంటాయి కాబట్టి ఇది పెట్టేసుకొని ఆ పనులన్నీ చేసేసుకుంటే మనకు కొంచెం ఫ్రీగా ఉంటుంది. మళ్ళీ హెన్న పెట్టుకొని పనులన్నీ అయిపోయిన తర్వాత హెన్న పెట్టుకొని దీనికోసం ఒక 1 అవర్ నేను వేస్ట్ చేయలేను. సో అందుకోసమే నేను ఇది పెట్టేసుకున్న తర్వాతనే ఆల్మోస్ట్ అన్ని పనులన్నీ ప్రిపేర్ చేసుకుంటాను. సో ఇది వర్కౌట్లో ఉంటుంది, నా పనులు కూడా వర్క్ అవుతుంటాయి కాబట్టి నేను ఇలా ప్లాన్ చేసుకొని రెడీ చేసుకుంటాను. సో వన్ సైడ్ అనేది కంప్లీట్ అయిపోయింది. నేను ఒక చిన్న కుప్పలా కట్టుకొని సైడ్కు అనేది క్లిప్ పెట్టుకున్నాను, బట్ ఊడిపోకుండా ఉండడానికి. సో మా వారికి కూడా నేను హెన్న పెట్టుకోమని చెప్తుంటాను. తను ఎక్కువగా హెన్నాని ప్రిపేర్ చేయరు, తనకు ఆల్మోస్ట్ ఏది పెట్టుకోరు అనమాట. సో నేనే అప్పుడప్పుడు కొంచెం టైం తీసుకొని పెట్టుకో అని చెప్తుంటాను. సో ఎప్పటి నుంచి ట్రై చేస్తాను, ఫస్ట్ మీరైతే పెట్టుకోండి అని చెప్పేశారు. సో అందుకోసమే నేను ఇక్కడ నా పనిలో నేను ఉన్నాను. సో మన హెల్త్, మన హెయిర్ మనమే ఆరోగ్యంగా ఉంచుకోవాలి కాబట్టి బట్ నేను ఇలా ప్లాన్ చేసుకున్నాను.
సో మనకైతే లేడీస్కి ఎవరైనా పెడితేనే కొంచెం బాగుంటుంది. సో ఇంకా బట్ నాకు ఆ ఛాన్స్ లేదు, ఆప్షన్ కూడా లేదు కాబట్టి నేనే కొంచెం ఇలా టైం తీసుకొని ఇలా లేయర్ లేయర్గా చుట్టుకుంటూ నేను ఇలా హెన్ అనేది కంప్లీట్గా పెట్టుకుంటున్నాను. 2 పీపుల్స్ ఉంటే బట్ కొంచెం ఓకే, ఇప్పుడు not okay, పర్లేదు, కొంచెం కంఫర్టబుల్గానే ఫీల్ అవ్వకుంటూ పెట్టుకుంటున్నమాట. ఇంకా నాకు ఇలాగ అలవాటు అయిపోయింది కాబట్టి నేను ఇలాగ పెట్టుకుంటాను. సో మెయిన్గా నేను చూసారు కదా, ఇలా సైడ్లో కూడా కొంచెం అనేది నాకు పెట్టుకోలేకపోయానని చెప్పేసి మళ్ళీ కొంచెం ఇక్కడ కూడా అప్లై చేసుకుంటున్నాను. సో 2 హ్యాండ్స్కి అనేది ఫుల్గా హెన్ అనేది వచ్చేసింది ఎక్కువగా. సో ఒక్కొక్కసారి రెడ్ కూడా అయిపోతుంది నేను పెట్టేసుకుంటే. సో నా డ్రెస్కి ఏమైనా తగులుతుందేమో చెప్పేసి నీట్గా జాగ్రత్తగా పెట్టుకుంటున్నాను అన్నమాట. మళ్ళీ డ్రెస్ పైన పడితే అది పోవడానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకోసమే ఇలా పడకుండా నీట్గా అనేది నేను పెట్టేసుకున్నాను. సో టోటల్గా నా హెన్ అనేది నా జుట్టుకు కంప్లీట్గా అప్లై చేసేసుకున్నాను అనమాట. ఫ్రంట్ అండ్ బ్యాక్ నేను మిర్రర్లో చూసుకుంటూ కొంచెం ట్రై చేశాను. బట్ ఎప్పుడూ మామూలుగా వన్ జుట్టే వేసుకునేదాన్ని, కొంచెం చాలా లేజీగా లేట్గా డ్రై అనేది అయ్యేది. సో ఈసారి కొంచెం 2 సైడ్స్ అనేది కట్టేసుకున్నాను. సో కొంచెం ఫాస్ట్గా డ్రై అవుతుంది. ఇంకా లేట్గా లేచాం కదా, కొంచెం పిల్లలకు టిఫిన్లు స్నానాలు ఏం చేయించేలోపు ఆల్మోస్ట్ టైం అనేది కంప్లీట్ అయిపోతుంది. ఎలాగో ఇలాంటి టైంలోనే టైం అనేది కొంచెం ఫాస్ట్గా అవుతుంది కాబట్టి ఇలా కట్టేసుకున్నాను. సో చూసారు కదా, సైడ్లో కూడా బాగా అనేది అంటింది. సో నేను అది చెప్తున్నాను అనమాట, సైడ్లో కూడా అంటింది ఏం చేయలేము అని చెప్పేసి. మా పిల్లలకు హాట్ వాటర్ అనేది పెట్టేశాను స్నానానికి. నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. సో ఫుల్ హెన్ అనేది అప్లై చేసుకున్నాను. ఇది కొంచెం సైడ్లోకి అనేది అంటుకుంది. సో అది ఇప్పుడు రిమూవ్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఒక క్లాత్ అనేది తీసుకుందామని చెప్పేసి చూస్తున్నాను అటు ఇటు. ఒక క్లాత్ అనేది తీసుకొని నేను ఇట్లా సైడ్లకు అంతా ఎక్స్ట్రా ఏమన్నా అప్లై చేసుకుని ఉంటే ఏమన్నా అదంతా నేను రిమూవ్ చేసుకుంటున్నాను. బట్ అలాగే ఉండిపోయింది అనుకో, అక్కడ కొంచెం రెడ్ అనేది అవుతుంది, మళ్ళీ మన ఫేస్కి అలాగే ఉండిపోతుంది అన్నమాట. అందుకే కొంచెం క్లీన్ అనేది చేసుకుంటున్నాను. బట్ మళ్ళీ అంత రెడ్ అయిపోతుందని చెప్పేసి. సో ఇదండి నేను పెట్టుకునే న్యాచురల్ హెన్ అనేది నేను పెట్టుకున్నాను. సో మీతో షేర్ చేసేసుకోవాలని మీకు ఇలా చూపిస్తాను. బట్ టోటల్గా ఇలా ఫినిష్ అయిపోయింది. సో హెడ్ బాత్ చేసుకున్నాక మీకు చూపిస్తాను. సో స్నానం అని నేను సో హెన్ అనేది పెట్టుకున్నాను కదా, అది కొంచెం డ్రై అవ్వడానికి టైం పడుతుంది. సో అప్పటి వరకు ఏం చేయాలి, ఏదైనా టిఫిన్ చేయాలని చెప్పేసి సో సింపుల్గా మాకు అందరికి ఇష్టమైన ఉగ్గు అనేది ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇది చేయడం కూడా చాలా రోజులు అవుతుంది. మా పిల్లలు కూడా మమ్మీ ఉగ్గాని చేయని చెప్పేసి చాలాసార్లు అడిగారు. సో వాళ్ళ కోసం కాకపోయినా నాకు కూడా మెయిన్ ఇంపార్టెంట్. సో ఇష్టంగా తినే ఉగ్గాని అనమాట. సో అందుకోసమే నేను ఇక్కడ ఉగ్గాని అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ నేను ఇంకా హెన్నా పెట్టుకున్నాను. మా పిల్లలు అయితే ఇంకా పడుకొనే ఉన్నారు. సో నేను ఇది ప్రిపేర్ చేసిన తర్వాత వాళ్ళని లేపాలి అనుకున్నాను. సో ఇప్పుడు లేపి మళ్ళీ సగం సగం పనులు అనేది చేయడం ఎందుకని చెప్పేసి ఫస్ట్ నేను ఇది ప్రిపేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ వాటర్లో నేను మరమరాలు అనేది వేసి అవి కొంచెం మరీ మెత్తగా కాకుండా మరీ డ్రై కాకుండా కొంచెం మామూలుగా ఉండగానే మనం తీసి పక్కన పెట్టేసుకోవాలి. మరి మెత్తగా వేసామనుకోండి మనం ఉగ్గని అనేది అంటుకొని మెత్తగా వచ్చేస్తుంది. సో ఇలా వేసుకుంటే ఇలా పొల్లు పొల్లు అనేది వేసుకుంటే కొంచెం ఉగ్గని అనేది కొంచెం అంటుకోకుండా నీట్గా వచ్చేస్తుంది. సో నేను ఇక్కడ ఆనియన్ తీసుకుంటున్నాను. మనం ఆనియన్ తీసుకున్నప్పుడు ఇలా బ్లాక్ అనేది ఉండకూడదంట. సో అలా ఉంటే మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది వస్తాయి. సో నేనైతే ఇంకా మనం చూసి ప్రతిదీ చూసి తీసుకోలేం కాబట్టి నేనైతే ఇలా తీసేసిన తర్వాత పై పొర మొత్తం ఒక 2 పొరస్ మాత్రం నేను కంప్లీట్గా అవాయిడ్ చేసేస్తాను వీటిని. అలా తీసిన తర్వాతనే నేను ఆనియన్ అనేది డెఫినెట్గా యూజ్ చేస్తాను. సో అలా ఉన్నాయి మాత్రం సో అది మీకు చూపించాలని చూపిస్తున్నాను. సో బట్ ఇక్కడ ఆనియన్ పచ్చిమిర్చి అనేది కట్ చేసుకొని ఇలా నేను నైఫ్ కూడా మంచిగా క్లీన్ చేసుకొని పెట్టేసుకుంటాను. సో మళ్ళీ మళ్ళీ సపరేట్గా దాన్ని తీసి నేను వాష్ చేసుకోలేను కాబట్టి కూరగాయలు కట్ చేసుకున్న తర్వాతనే నైఫ్ కూడా కట్ చేసుకుంటాను. సో ఇక్కడ కడాయి అనేది పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్ పచ్చిమిర్చి అనేది ఫస్ట్ దోరగా నేను వేయించుకుంటున్నాను అనమాట. సో ఆయిల్లోనే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకుంటాను. సో ఫస్ట్ ఇక్కడ కొంచెం మగ్గిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకొని అది కొంచెం మగ్గుతున్న టైంలో నేను ఇక్కడ పసుపు, సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. మెయిన్ ఇంకా ఉగ్గానికి రెండు లేకపోతే దాని ఉగ్గాని అని కూడా అన్నారు కాబట్టి ఇవి నేను ప్రిపేర్ చేసుకొని అది కొంచెం మగ్గిన తర్వాత ఇందులో కొంచెం నేను ఒక 1 లెమన్ అనేది వేసుకుంటున్నాను అన్నమాట. సో నేను లెమన్ అనేది వేసుకొని సీడ్స్ అనేది తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలా లెమన్ వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో నేను ఇక్కడ నాకు కొత్తిమీర ఆప్షన్ లేదు, సో నేను నా దగ్గర లేదు మెయిన్ థింగ్. సో అందుకే దాన్ని స్కిప్ చేసేసాను. ఉన్నవాళ్ళు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో నేను ఉగ్గాని అనేది ప్రిపేర్ చేశాను. సో ఇంకా టిఫిన్ కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి మా పిల్లలకి అనేది స్నానం అనేది చేయిద్దామని అనుకుంటున్నాను. సో వాళ్ళకి చూసారు కదా, వాళ్ళకు స్నానం అంతా చేయించాను, వాళ్ళు రెడీ అయిపోయారు, ఉగ్గాని కూడా తినేశారు. సో వాళ్ళు ఇక్కడ నేను స్నానానికి వెళ్దామని అనుకుంటున్నా, వాళ్ళు నేను మమ్మీ నేనే బూస్ట్ కలుపుకుంటానని చెప్పేశాడు. సో అందుకోసమే వాడిని కొంచెం పాలు కాచుకొని తాగమని చెప్పేశాను. బట్ వాళ్ళే ఈ వీడియో అంతా షూట్ చేసుకున్నారు.
నేను చెప్తూ ఉంటే షూట్ చేసుకున్నారు. సో బట్ ఈ వీడియో ఆన్ చేసినట్టు నాకు తెలియదు, మా చిన్నోడు వీడియో తీస్తున్నాడు. నేను వాడికి కొన్ని విషయాలు చెప్తున్నాను, పాలు బాగా మరిగించు అది ఇది అని చెప్పేసి. సో అందుకోసమే వాడు అది చూపిస్తున్నాడు అనమాట. సో ఆ చిన్నోడు గేమ్ ఆడుకుంటున్నట్టు ఉన్నాడు. సో తను వీడియో తీస్తున్నది కూడా నేను కూడా అబ్జర్వ్ చేయలేదనమాట.
సరే, వాని పాలు వాడే వేసుకుంటాడంటే నీ పాలు మాత్రం నువ్వు పోసేసుకో గ్లాసులో, ఓకేనా?
ఫస్ట్ ఏంటంటే వీడు బాగా పాలు అనేది మరిగించమని చెప్తున్నాను. పాలు బాగా మరిగించి ఇక్కడ చూసారు కదా, వీడు హార్లిక్సే తాగుతాడు, జై మాత్రం హార్లిక్స్ తాగుతాడు.
పాలు బాగా మరిగించు, చిన్న పెట్టింది మీడియం లో ఫ్లేమ్లో పెట్టు, అదే బాగా మరుగు.
సో అందుకే హార్లిక్స్ అనేది పక్కన పెట్టేసుకున్నాడు.
చల్లకుండా పోసుకున్నాను, ఓకేనా?
ఇదిగో శ్రీ, నీకోసం ఇది పెడుతున్నా.
చేయమని చేస్తా.
ఇది బాగా బౌల్ అవ్వాలి.
ఎక్స్టెండ్ చేయమంటే చేస్తా.
నా హెయిర్ అనేది ఫుల్ ఇక్కడ డ్రై అయిపోయింది. హెడ్ బాత్కి వెళ్తున్నాను అనమాట ఇప్పుడు నేను.
పాలైతే మరిగినాయి, పోసుకుంటున్నా. అయిపోయింది. హార్లిక్స్.
సో బట్ ఇక్కడ నేను స్నానానికి వెళ్ళాను అనమాట. వాడు మంచిగా కూర్చొని తింటున్నాడు మంచం పైన. నేను ఆల్మోస్ట్ పిల్లల్ని కూర్చొనివ్వను. సో మమ్మీ లేదు కదా కూర్చుందామని చెప్పేసి కూర్చున్నారు.
Onion. Hi friends. So hot.
So cool.
If you like this brand, go to Kukatpally.
Thank you. ఏం చేస్తున్నావు శ్రీ?
పాలు కప్పుకుంటున్నా కావాలి.
ఏ క్లాత్ పెట్టు.
హెల్ప్ మీ.
హార్లిక్స్ కలుపుకున్నా. బూస్ట్ ఇది ఎక్కడుందో అక్కడ పెట్టచ్చు కదా, ఎందుకు ఇలా పెట్టు? హార్లిక్స్ వస్తుందా?
హార్లిక్స్
బూస్ట్ వస్తుందా? వస్తుంది.
కప్పు పడుతుందా?
Sugar, you want sugar?
ఎన్ని స్పూన్లు
షుగర్ కా? ఏ స్పూన్ ఉంది
తెలుసు
స్పూన్ వచ్చేసింది. దంకా షుగర్ వేసేయాలా?
నువ్వు ఇద్దరం కలిసేద్దాం.
షుగర్
ఆగు, నా బూస్ట్ కలుపుకోవడానికి. Guys, mixie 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 mixie. Guys, ఇప్పుడు మనం వీడియో ఇటువైపు
చూడండి. తాగ మమ్మీ, వీడియో ఆఫ్ చేసేస్తాను, నీ ఇష్టం.
Hello guys, welcome to my channel.
నేను ఆఫ్ చేసి ఇప్పుడు
Boost so hot.
ప్లేట్లో వస్తుంది. Boost is my energy.
Hey, Boost is my energy, bro. No, this is not Boost.
పోయింది నాకు.
I brought whistle, football whistle.
నేను తాగరా, నేను ఆఫ్ చేసేస్తాను.
Who are saying it? One Boost is my energy.
Okay, drink.
Guys, మీ కాడ ఉంది. 1 minute. Smiley face lock.
Milk ఆ మిల్క్ అయిపోయే వరకు నేను వీడియోని ఆన్ చేస్తాను. Completed.
Exercise, it's yoga.
Completed.
Do like this.
So నేను స్నానానికి వెళ్ళేలోపు మా పిల్లలు బూస్ట్ కలుపుకొని తాగడానికి ఫుల్ ఓవరాక్షన్ చేశారు. అలా వాళ్ళు నాకు తెలియకుండానే వాళ్ళు వీడియో అనేది షూట్ చేసుకున్నారనమాట ఇద్దరు. సో అదనమాట. సో నేను స్నానం కంప్లీట్ చేసుకున్నాను. సో ఇది నేను హెయిర్ అనేది కొంచెం డ్రై అయిందన్నమాట, మరి ఎక్కువ లేదు. సో టైం కూడా చాలా 11:15 అలా అవుతుంది. సో బట్ మనకు ఇష్టమైన ఉగ్గాని కాబట్టి కొంచెం ఫాస్ట్గా తినేసి నెక్స్ట్ హెయిర్ అనేది ట్రై చేసుకుందామని చూపిస్తున్నాను. సో ఇలా ఉండి ఇందులోకి బజ్జీ ఉంటే మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో దయ్యంలాగా ఇలా తింటుంది అని అనుకోకండి. సో బట్ నాకు ఫుల్ ఆకలేసింది. సో క్లిప్ అనేది పెట్టుకుందాం అనుకున్నా, బట్ ఏంటంటే కొంచెం అంతా తడిగా ఉంది కాబట్టి నేను క్లిప్ కూడా పెట్టుకోకుండా తినేసాను, మరి ఎందుకని చెప్పేసి. సో తిన్న తర్వాత మీకు చూపిస్తున్నాను అనమాట. సో హెయిర్ అనేది చాలా స్మూత్గా అనేది వచ్చేసింది. బట్ నాకు ఫేస్ కూడా కొంచెం హెన్న అనేది అంటింది కాబట్టి అంత ఎఫెక్ట్ ఏమీ అనిపించలేదు. మరి రెడ్గా బ్లాక్ కానీ ఏది అవ్వలేదు. సో న్యాచురల్ కాబట్టి న్యాచురల్గానే ఉంది. సో నేను ఇలా హెడ్ బాత్ అనేది హెన్న పెట్టుకొని హెడ్ బాత్ చేసుకున్నాను. హెయిర్ అనేది కొంచెం మరీ హెవీ అనేది లేకుండా కొంచెం హెయిర్ లాస్ అనేది అయ్యింది. ఇప్పుడు కొంచెం నేను ఎప్పుడు హెయిర్ డ్రైయర్ అనేది పెట్టుకునేదాన్ని. ఇప్పుడు ఫస్ట్ హెయిర్ డ్రైయర్ పెట్టుకోకుండా ఫ్యాన్ గాలికి నేను హెయిర్ డ్రై చేసుకుంటాను. బట్ ఇక్కడ అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము, ఎందుకంటే ఇక శ్రావణం స్టార్ట్ అయిపోతుంది, మేము నాన్ వెజ్ కూడా ఇంకా తినము. అందుకోసమే అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. కొంచెం అక్కడ చిన్నగా నాన్ వెజ్తో పార్టీ అనేది చేసుకుందామని చెప్పేసి అందరం అక్కడికి వెళ్ళిపోయాము. ఇక్కడ అన్నయ్య వాళ్ళ బాబు సిద్ధు, వాడికి వీడియోస్ అంటే నచ్చవి మెయిన్గా. సో నేను చెప్తున్నాను ఇక్కడ నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి వాడు ఫోన్ చూస్తుంటే వాడు అలా ఫేస్ని కవర్ చేసుకుంటున్నాడు అనమాట. ఇక్కడ ఇంకా మా చిన్న అబ్బాయి శ్రీ అక్కడ ఆడుకుంటున్నాడు. సో నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి వాడికి తెలియదు, అందుకోసమే ఆడుకుంటున్నమాట. సో మేము ఇక్కడ ఇంకా లంచ్ చేయలేదు, వంటలు అనేది చేస్తున్నాము. వదిన వంటలు చేస్తుంది, నేను ఇద్దరం కలిసి చేస్తున్నాము. ఇంకా కొంచెం పండుగ రోజు కూడా బిజీ బిజీగా ఉండేవాళ్ళం ఉన్నారు, అందుకోసమే కొంచెం పండుగ అయిపోయి కొంచెం పీస్ఫుల్గా చేసుకుందామని చెప్పేసి ఇలా అరేంజ్ చేసుకున్నాం అనమాట. ఈరోజు కొంచెం నాన్ వెజ్ అనేది చేసుకున్నాము. ఇక్కడ అన్న వాళ్ళ ఇంటికాడ మేము ప్రిపేర్ చేసిన వంటలు అనమాట. ఇక్కడ బగారా రైస్ అనేది ప్రిపేర్ చేసాము. ఇక్కడ నాటుకోడి అనేది ప్రిపేర్ చేసామన్నమాట. సో ఇక్కడ నాటుకోడి కర్రీ అనేది చేస్తున్నాము. ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. సో ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేస్తున్నాము. Almost done. ఇక్కడ మటన్ కర్రీ అనమాట. ఇది కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా పిల్లలు కొంచెం ఆడుకుంటున్నారు, వాళ్ళు కొంచెం ఆడుకున్న తర్వాత తిన్నాము అనేసి వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ పెరుగు పచ్చడి కూడా కంప్లీట్ చేసేసాము. సో లంచ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కొద్దిసేపు ఇలా కూర్చున్నాము. మా పిల్లలు ఆడుకుంటున్నారు. సో మా జై కూడా ఇక్కడ కొంచెం కూల్ డ్రింక్స్ అనేది తాగేసిన తర్వాత ఇలా ఐస్ క్రీమ్తో చిన్నగా చిల్ అవుతున్నాం అనమాట. ఇక్కడ ఏం చేస్తున్నామంటే ఇంకా ఐస్ క్రీమ్ పెట్టుకొని తింటున్నాము. సో మా పిల్లలకు నేను కొంచెం తక్కువనే తిందామని చెప్పేసి నేను శ్రీ కలిసి తింటున్నాము. సో వాడు తీసుకొని తింటున్నాడు, నేను కొంచెం 2-3 స్పూన్స్ తినేద్దాము. నేను ఎక్కువగా ఐస్ క్రీమ్ అనేది పెద్దగా ఇష్టపడను. సో ఎప్పుడో ఒకసారి నాకు బాగా ఇష్టం అనిపిస్తే తింటాను. సో ఇప్పుడు లంచ్ ఆల్రెడీ చేసాం కాబట్టి కొంచెం లైట్గానే తీసుకున్నాము. ఆల్రెడీ కూల్ డ్రింక్ కూడా తాగేసాను, అందుకోసమే హెవీగా అయిపోతుందని చెప్పేసి కొంచెం లైట్గా తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ మా చిన్న అబ్బాయి చూసారు కదా, వాడుకు ఆడుకుంటూనే అన్నీ తినేస్తున్నాడు.
ఇంకా సిద్ధు వీళ్ళందరూ ఐస్ క్రీమ్ తింటున్నారు. అన్న పిలిచాడు అనమాట లోపలికి, అందుకోసం వాడు లోపలికి అనేది వెళ్ళిపోయాడు. మా పిల్లలు కూడా ఐస్ క్రీమ్ తింటున్నారు. సో వీడు చూపించుకుంటూ చూపించుకుంటూ తింటున్నాడు. కొంచెం మా శ్రీకి మాట్లాడడం అంటే చాలా ఇష్టం కాబట్టి ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడనమాట. జై మాత్రం అలా కాదు. సో వాడు కొంచెం ముభావంగా ఉంటాడు, కొంచెం సైలెంటు, చాలా మటుకైతే ఎక్కువ మాట్లాడడు. బట్ వాడిని నేను ఎక్కువ ఫోర్స్ చేయను, మాట్లాడమని ఎక్కువ చెప్పినా కూడా వాడికి ఇష్టం అంటేనే మాట్లాడతాడనమాట. సో ఐస్ క్రీమ్ తిన్న తర్వాత మేము రూమ్కి అనేది వచ్చేసాము. మా శ్రీకి ఇక్కడ టుమారో ఫీల్డ్ ట్రిప్ ఉంది. సో అందుకోసమే కొన్ని స్నాక్స్ అని తీసుకుందామని చెప్పేసి సూపర్ మార్కెట్కి వచ్చాము. సో వాడికి ఇష్టమైనవి కొనుక్కుంటా అని చెప్పాడు. సో అందుకోసమే కొన్ని షాపింగ్ అని చేసాము. ఇప్పుడు ఆల్మోస్ట్ నేను పిల్లలే వచ్చాము. సో మా ఆయన కొంచెం ఇంట్లో బిజీగా పడుకున్నారన్నమాట. కొంచెం నేను పిల్లలు వాళ్ళకి కావాల్సిన కొన్ని స్నాక్స్, కూల్ డ్రింక్స్ అనేది తీసుకుందామని చెప్పేసి వచ్చేసాము. సో ఇక్కడ వాళ్ళకి కావాల్సిన కొన్ని వస్తువులు తీసుకొని నేను ఇక్కడ బిల్ అనేది పేమెంట్ అనేది కట్టేసి వెళ్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. చూసారు కదా, వాడు వెతుకుతూనే ఉన్నాడు. వాడికి ఒక్క దానిపైన సాటిస్ఫై ఉండదు. వాడు ఏది కొత్తగా వస్తే అదే తీసుకుంటాడు. ఇక్కడ బాదం మిల్క్ తీసుకొని అన్నదంటే వద్దని చెప్పేసి ఏదో వేరే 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 ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటాడు. సో లాస్ట్కి నేనైతే కొన్ని డైరీ మిల్క్స్ ఇప్పించాను. ఇంకా ఫ్రూటీ మాత్రం ఇప్పించాను, వాడికి వేరేది ఏం ఇప్పించలేదు. వాడు ఏదేదో అడుగుతుంటాడు, క్యాంపా అని చెప్పేసి ఇంకా ఏదో అడుగుతుంటాడు. సో అవి మాత్రం తీసుకున్నాను. ఇది వాడు మాట్లాడుతున్నాడు అనమాట వీడియోలో తీసుకున్నవి.
Hello guys, tomorrow I'm going to field Lay's, Cadbury, again Lay's, Dark Fantasy, and again Lay's, Dairy Milk,
తినడానికి వెళ్తున్నట్టున్నావు శ్రీ. ఎన్ని తీసుకెళ్తారా శ్రీ ఎవరైనా ఫీల్డ్ ట్రిప్కి వెళ్తే?
Fruity,
సరిపోతే ఇంకా కొన్ని ఏమైనా తీసుకురావాలా?
ఇంకా కొన్ని కావాలి, లేస్, జ్యూస్
ఇంకా కొన్ని కావాలి కదా. జ్యూస్ కూడా నీవే తీసుకెళ్తావా?
లేదు,
అంత పెద్దది తీసుకెళ్ళు, తీసుకెళ్ళి. నాప్కిన్స్ అవి.
floor duster, Dark Fantasy biscuit, Park, Badam milk, Fruity Lot, Dairy Biscuit, Frooti, Dairy Milks.
ఏమన్నా నీకైనా మీ ఫ్రెండ్స్కి ఏమైనా ఇస్తావా?
ఆ ఫ్రెండ్స్కి ఇస్తా. Cadbury Dairy Milk cookies, Park and Tic Tac.
సరిపోతాయా? బుక్స్ కన్నా స్నాక్స్ ఎక్కువ ఉన్నాయి శ్రీనివి. అన్నకు నీకు ఒక్కడికి ఏం కాదు.
ఇవన్నీ నావే.
అన్నీ తీసుకెళ్ళి ఏం చేస్తావు? పోయేటప్పటి నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ వచ్చే వరకు తింటావా అవన్నీ? సరే, బ్యాగ్లో నీ బుక్స్ అన్నీ పక్కకు పెట్టేసి నీకు ఏమేం కావాలో అందులో పెట్టేసుకో.
ఆగు, నాకు కావాల్సినన్ని ఇటు పక్క పెట్టు.
Okay.
Frooti, 2 Dairy Milk, 2 Lays, 1 biscuit,
నువ్వు ఫ్రూటీ తెచ్చుకోలేదా జై?
అవు తెచ్చుకున్నాం మమ్మీ.
Park,
Okay
Tic Tac, this one. Wait, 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 wait. This one. This is home snacks. This is field trip snacks.
okay okay Sri.
Your lunch, mummy?
2 packs నావే చెప్తున్నా శ్రీ.
సరేలే. Otherwise, put your lunch. Place is not sufficient.
Okay,
ఆగు చింపుతా.
అలాగే డైరీతో పెట్టేసుకో.
Chocolates here I'm putting. Chocolates.
చాలా మాట్లాడాడు, కొంచెం ఎడిటింగ్ చేసి కట్ తీసేసి తీసేసి కొన్ని పెట్టాను. సో కొన్ని మాత్రం ఇక్కడ ఐస్ క్రీమ్, కూల్ డ్రింక్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాడు. సో ఇక్కడ అన్నీ వాడు సర్దేసుకున్న తర్వాత బ్యాగ్ అన్నీ సర్దుకున్నాడు. సో ఈ స్మైలీ బాల్ ఒకటి మిగిలిపోయిందంట, అందుకే చూపిస్తున్నాడు. అది వద్దని చెప్పినా కూడా అది తీసుకున్నాడు అనమాట ఒకడికి వచ్చి. సో వాడు వచ్చిన తర్వాత ఏదో ఒకటి ఏదో ఒకటి వాడికి కంపల్సరీ ఉండాలి.
సో ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, హాయ్ గైస్, నేను రేపు ఫీల్డ్ ట్రిప్కి వెళ్తున్నాను అని చెప్తున్నాడు. సో బాయ్ అని ఇక్కడ పెద్దలుడు హ్యాపీ ఫ్రెండ్షిప్ డే మామ చెప్పేశాడు. సో అది కొంచెం డ్యాన్స్ అనేది చేశారన్నమాట. నేను వీడియో తీసేలోపు ఇలా మొహం అనేది దాచుకుంటున్నాడు. సో మీ అలాగే బయటకు వెళ్ళిపోయాడు. సో నా వీడియో కానీ మీకు అందరికి నచ్చితే like and share and subscribe చేసుకుని my channel Pushpa Venkat Talks. Thank you, thank you so much.